నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, గోదావరిఖనిలో పోలీసుల విస్తృత తనిఖీలు, సర్కారు ఆసుపత్రిలో నీటికి కటకట, ఎన్టీపీసీలో ఐఎఫ్టి సభ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో గత 2 రోజుల నుంచి నీటి సరఫరా లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిత్యం వందలాది మంది ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చి పోతూ ఉంటారు. అయితే సకాలంలో నీటి సరఫరా లేకపోవడంతో తాగునీటితో పాటుగా అత్యవసర పరిస్థితులకు బయటికి పరుగులు తీసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అవుట్ పేషెంట్లతో పాటు ఇన్ పేషెంట్గా చికిత్స పొందుతున్న రోగులు, వారి బంధువులు నీటి సరఫరా లేకపోవడంతో తీవ్ర అసహనానికి గురవుతున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన రోగులు ఆసుపత్రిలో ఉండలేక, బయటకు వెళ్ళలేక మానసిక క్షోభను గురవుతున్నారు. తాత్కాలికంగా ఆసుపత్రికి వాటర్ ట్యాంకర్ తెప్పించినప్పటికీ రోగులు సరిపోవడం లేదు. ఆసుపత్రి వర్గాలు నిర్లక్ష్యం వహించడంతో రోగులకు తిప్పలు తప్పడం లేదు. నీటి సరఫరాకు సంబంధించిన మోటార్లు పనిచేయడం లేదంటూ ఆసుపత్రి వర్గాలు చెబుతూ ఉన్నాయి. పేరుకు పెద్ద ఆసుపత్రి, కానీ కనీస సౌకర్యాల విషయంలో రోగులు ఇబ్బందులకు గురవుతున్నారు.
కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో నీళ్లు లేక గత 3 రోజుల నుంచి తాగడానికి నీళ్లు లేవు, వాడుకోవడానికి నీళ్ళు లేవు. అసలు కనీసం శానిటేషన్ చేద్దామంటే కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు అయితే అత్యవసర పరిస్థితిలో చేయాల్సినటువంటి శస్త్రచికిత్సలు, ఆపరేషన్లు కూడా బంద్ అయి, డాక్టర్లు కూడా బంద్ అయి పెట్టుకొని ఖాళీగా కూర్చున్నారంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మెయింటెనెన్స్ ఏ విధంగా జరుగుతూ ఉందో కళ్ళ కట్టచ్చినట్టు కనబడతా ఉంది. ఒక పక్కన రోగుల ఆర్తనాదాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కొద్ది రోజులలో కొన్ని రోజులు చీకట్లలో మగ్గినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఇప్పుడు నీళ్లు కూడా అందజేయనటువంటి పరిస్థితి ఉన్నదంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కూడా దీన్ని ఎక్కడ ఏమేం పట్టించుకుంటారో వాళ్ళైతే మాకైతే అర్థమైతలేదు. ఇక్కడ సూపరింటెండెంట్ వారు ఏం చేస్తూ ఉన్నారు? ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు కల్పించలేని ఈ ప్రభుత్వం తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఎందుకంటే ప్రభుత్వం అంటే ప్రజలకు, పేద వర్గాలకు అన్ని సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వము మొద్దు నిద్రపోతా ఉన్నది. ఎందుకంటే పేద వర్గాలు మొత్తము ఆసుపత్రులకు డబ్బులు పెట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పేషెంట్లను కనీస సౌకర్యాలు కల్పించడమే కాకుండా ఈరోజు కనీసం తాగడానికి అవసరాలకు నీళ్లు లేక 3 రోజుల నుంచి పేషెంట్ ఇబ్బందులు పడతా ఉన్నారంటేనే వీరి వ్యవస్థ మనకైతే అర్థమవుతా ఉంది. దీని మీద ఖచ్చితంగా వెంటనే ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా కలెక్టర్ గారు, అదేవిధంగా సూపరింటెండెంట్ వీరందరూ కలిసి తప్పకుండా వెంటనే నీళ్లను పునరుద్ధరణ చేసి ఆ నీళ్లను వాళ్ళకు పేద ప్రజలకు హాస్పిటల్కి వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని అతిపెద్ద ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మంచినీటి సౌకర్యం కూడా లేకపోవడం నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయము. దాదాపు 3 రోజుల నుంచి నీటి సౌకర్యం లేక ఇటు రోగులు, అటు అవుట్ పేషెంట్లు, అందులో ఉన్నటువంటి ఇన్ పేషెంట్లు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కానీ స్థానిక వైద్యాధికారులు పట్టించుకోకపోవడం నిజంగా దురదృష్టకరం. చివరికి ఆపరేషన్లు కూడా చేసే పరిస్థితి లేకుండా అయిపోతూ ఉంది. ఇప్పటికైనా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని అనేక సందర్భాల్లో విజ్ఞప్తులు చేస్తున్నా కానీ పట్టించుకోకపోవడం బాధాకరం. ఇప్పటికైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఆసుపత్రిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి కనీస సౌకర్యాలు కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నేరాల నియంత్రణ కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లుగా Godavarikhani 1 town circle inspector Indra Senareddy తెలిపారు. గోదావరిఖని విఠల్ నగర్లో ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా సరియైన పత్రాలు లేని 98 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలను సీజ్ చేశారు. అక్రమంగా తరలిస్తున్న 10 లీటర్ల గుడుంబ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ ఇంద్ర సేనారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు భద్రత, భరోసా కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా చెప్పారు. ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. వాహనాలు నడిపేటప్పుడు సరైన పత్రాలతో పాటుగా హెల్మెట్ తప్పక ధరించాలన్నారు. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందన్నారు. కాగా విఠల్ నగర్లో విస్తృతంగా పోలీసులు తనిఖీ చేశారు. ఇంటింటికి తిరిగారు, సోదాలు చేపట్టారు. ఇందులో వన్ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని విఠల్ నగర్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది సింగరేణి ఎంప్లాయీస్, అదేవిధంగా సింగరేణిలో లేబర్ పని చేసుకునే వాళ్ళు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటా ఉంటారు. కాబట్టి వారి యొక్క ఎవరున్నారు ఇక్కడ ఏంది అని చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో చాలా వరకు మనకు వెహికల్స్ కానీ, అదేవిధంగా లిక్కరు, ఐబీ లిక్కర్ కూడా దొరకడం జరిగింది. 10 లీటర్ల గుడుంబా కూడా మనం ఇక్కడ పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఏరియాలో ఉన్న ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది, ఎవరైతే మీరు మీ ఇండ్లను రెంట్కి ఇస్తా ఉన్నారో ఖచ్చితంగా ఆ రెంట్కి తీసుకునే పర్సన్స్ ఎవరనేది మనం చెక్ చేసుకోవాలి. వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్స్ కూడా ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైబర్ నేరాల పైన, సోషల్ మీడియాలో వచ్చే సమస్యల పైన, సైబర్ నేరాలకు సంబంధించి ఏ విధంగా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అని పబ్లిక్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించి కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని. ఇక్కడ ఉన్న దాతలను మేము మాట్లాడి, పోలీస్ పరంగా వాళ్ళతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించే ప్రయత్నం ఇక్కడ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వెహికల్లకు సంబంధించి, రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిని ఎట్లా మనం అధిగమించవచ్చు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలా వరకు బండ్లకు నంబర్ ప్లేట్లు లేవు. ఆ నంబర్ ప్లేట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్గా చెక్ చేసి వాళ్ళకు వివరించడం జరుగుతుంది. ఎవరైతే నంబర్ ప్లేట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో అట్టి వ్యక్తులను వారిపైన కఠిన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం పట్టుకున్న ఇప్పుడు వెహికల్స్లో 91 వెహికల్ టూ వీలర్స్ పట్టుకోవడం జరిగింది, 6 ఆటోలు పట్టుకోవడం జరిగింది, ఒక 10 లీటర్ల గుడుంబా దొరికింది. అదేవిధంగా లిక్కర్ బాటిల్స్ బెల్ట్ షాప్ నడుపుతున్నాం అని ఒక పర్సను ఇప్పుడే తీసుకొస్తుంటే మనం చెకింగ్లో దొరకడం జరిగింది. అతని పైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. అందరూ కూడా ఎవరైతే రెంట్కుంటా ఉన్నారో, అదేవిధంగా చెడు కార్యక్రమాలు చేస్తున్నారో ఖచ్చితంగా పోలీసుకు సమాచారం ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. సమాచారం ఇచ్చినట్టయితే వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించి పోలీసుకు సహకరించాలని కోరుతున్నాం.
బ్రహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడదామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న పిలుపునిచ్చారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ ఐఎఫ్టి కార్యాలయంలో జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధన్ సమాజ్ 152వ దినోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా కేఆర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆనాడు సమాజంలో ఉన్న దురాచారాలను రూపుమాపడానికి అహర్నిశలు కృషి చేశారన్నారు. ఈ సభకు పార్టీ జిల్లా నాయకుడు చిలుక శంకర్ అధ్యక్షత వహించగా నాస్తిక సంఘం రాష్ట్ర నాయకుడు జీడి సారయ్య, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, నాయకులు ఈ నరేష్, కె జ్యోతి తదితరులు ఉన్నారు.
వాళ్ళకున్న కల్చర్, వాళ్ళ జీవన విధానం చాలా బెటర్గా ఉంది. నాగరికత తెలియకపోవచ్చు, బట్టలు కట్టుకోవడం తెలియకపోవచ్చు, కానీ జీవించే విధానం ఏదుందో ఆదిమ సమాజంలో బ్రహ్మాండంగా జీవించారు. ఒక జంతువును వేటాడితే ఆ జంతువును సమానంగా పంచుకొని తిన్నారు. ఆ జంతువును సమానంగా పంచుకొని తిన్నారు. సమానమైనటువంటి ఒక వ్యవస్థ ఉండేది ఆదిమ సమాజంలో. కనుకనే మార్క్స్, కమ్యూనిస్ట్ మార్క్స్ చెప్పాడు, ఆదిమ కమ్యూనిస్ట్ సమాజం అన్నాడు దాన్ని. ఆ సమాజం క్రమంలో మారుతూ మారుతూ ఏ సమాజం వచ్చింది వాళ్ళు? ఇక్కడ బానిస సమాజం ఏర్పడ్డది. ఈ బానిస సమాజంలో వర్గాలు ఏర్పడ్డాయి. ఆదిమ సమాజంలో వర్గాలు లేవు. నేను చెప్పినట్టు సమాన సమాజం. వర్గాలను ఏర్పడ్డది ఎప్పుడు అంటే బానిస సమాజంలో. మరి బానిస సమాజంలో ఎవరప్పుడు ఈ వర్గ విభజన చేసడానికి ఈ వర్గాలు ఏంటంటే ఈరోజు మనం మొక్కుతున్నటువంటి దేవతలు చూస్తున్నాం, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ఇటువంటి వాళ్ళని చూస్తున్నాగా ఆ రాజులే ఈ బానిస సమాజాన్ని పరిపాలించారు. ఆ రాజులు ఇప్పుడు దేవులుగా ఈరోజు మనం ముందు చూస్తున్నాం. కానీ ఆ దుర్మార్గంగా ప్రదర్శించారు.
గోండి లిపి చరిత్రకారుడు, దేశీయ ఆదివాసీ పండితుడు కొట్టక్ జంగు వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈవీఎస్ ఎన్జిఓస్ చైర్మన్ ఇరికి మహేష్ ఆధ్వర్యంలో సంఘ శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ జంగు మరణం గోండి భాషకు, గుంజాల లిపికి తీరని లోటన్నారు. ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు మూకి రాజు, మారం కుమార్, బాదె వెంకటేష్, శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, అమర్ తదితరులు ఉన్నారు.
జంగు, కట్నాథ్ జంగు అనే వ్యక్తి గోండు భాషకి సంబంధించిన లిపిని వెలుగులోకి తీసుకొచ్చిండు. ఆయన చదువుకున్నది 9వ తరగతి. ఆయన గోండ్, మరాఠీ, ఇంగ్లీష్, తెలుగు భాషలో అనర్గళంగా మాట్లాడగలడు. అట్లాగే 2006లో గోండు భాషకి సంబంధించిన లిపిని కంప్యూటరీకరణ చేయడానికి జంగు చేసిన సేవలు చాలా విలువైనవి.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు ఆత్మీయ ఘన సన్మాన కార్యక్రమాన్ని ఈ నెల 27న హైదరాబాద్ హరిహర కళాభవన్లో నిర్వహించనున్నట్లు ఫోరం బాధ్యులు పిడుగు కృష్ణ, నారాయణ రెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యక్రమ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు తోడేటి శంకర్ గౌడ్, బొడ్డు రవీందర్, ఇనుముల కళావతి, మాతంగి లక్ష్మణ్, తిరుపతి, వీరాలాల్ తదితరులు ఉన్నారు.
పెరుగని పోరాటం చేసి తెలంగాణ సాధనలో ఎంతో నష్టపోయి, కేసుల పాలై, ఆర్థికంగా కూడా కృంగిపోయి, కృశించిపోయి ఉన్న వ్యక్తులం ఉద్యమకారులు. మా ఉద్యమకారులు పేరు చెప్పి మా కష్టంతోనే చాలామంది గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కినాక, వాగు దాటినాక ఓడమల్లన్న, వాగు దాటినాక బోడమల్ల అనే పరిస్థితి అయిపోయింది మా ఉద్యమకారుల పరిస్థితి. ఇవాళ క్రియాశీలకంగా ముఖ్య భూమిక పోషించిన వ్యక్తులం మేము ఉద్యమకారులం. అయితే మా ఉద్యమకారులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో డాక్టర్ సీమ చీనన్న ఉద్యమకారుల ఫోరం స్థాపించింది. 11 గంటలకు సన్మాన కార్యక్రమం ఉన్నది. ఉద్యమకారులను రెండు ప్రభుత్వాలు గుర్తిస్తలేవు, ఇట్లనైనా మనం గుర్తించాలనే ఉద్దేశం కొద్దీ సన్మాన కార్యక్రమం పెట్టారు. ఈ సన్మాన కార్యక్రమానికి ఉద్యమకారులు అందరూ కూడా, తెలంగాణలోని ఉద్యమకారులు అందరూ కూడా రావాలని ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మా ఉద్యమకారుల డిమాండు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం 250 గజాల స్థలం ఇస్తానని సోనియమ్మ గారితోని మాట ఇచ్చిండ్రు. అది చాలా సంతోషదాయకం, శుభ పరిణామం. కాకపోతే మాటలు కాదు, చేతులలో చూపించండి. మా ఉద్యమకారులకు ఒక 250 గజాలు ఇవ్వడం వల్ల మీ ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేది ఏం లేదు. గవర్నమెంట్ భూములు, పరంప భూములు ఎన్నో ఉన్నాయి. మీరు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. ముఖ్యంగా మా ఉద్యమకారులం చాలామంది కూడా 10 సంవత్సరాలు నష్టపోయి ఉన్నాం. జార్ఖండ్లో ఉద్యమకారులకు 2 ఎకరాల భూమి ఇచ్చింది, కట్టుకున్నదందుకు జాగిచ్చింది, ఇల్లుకు లోన్ ఇచ్చిండ్లు, బస్ పాస్లు ఇచ్చిండ్లు, పింఛన్స్ ఇచ్చిండ్లు. మాకు కూడా ఇక్కడ జార్ఖండ్లో ఎట్లా జరిగిందో అదే విధంగా మాకు ఇక్కడ ఇవ్వాలని అప్పుడు కేసీఆర్ గారిని వారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అడిగినాం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళను కూడా విన్నవించుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారిని, సోనియా గాంధీ గారిని. ముఖ్యంగా మంత్రులందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 6వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉద్యమకారులందరికీ సికింద్రాబాద్లోని హరిహర కళాభవన్లో సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున ఉద్యమకారులందరూ, కేసులు అయిన వాళ్ళందరూ కూడా మరి సీనియర్ ఉద్యమకారులు కూడా రావాలని కోరుతున్నాం. మరి ఉద్యమకారులతో సహా పాత్రికేయ మిత్రులు కూడా చాలా మా వెనువెంటనే ఉండి మా ఉద్యమకారుల న్యూస్ రాయడం జరిగింది. వారికి కూడా ఉద్యమకారులతో సహా వారికి జార్ఖండ్ ప్రభుత్వం లాగా ఇది ఏ విధంగా ఇస్తున్న ఉద్యమకారులకు స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలని చెప్పి ఇప్పుడు మేము మా తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము కోరుతున్నాం.
రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక టీబీజీకేఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారని, వారికి మాట్లాడే నైతికత లేదని ఐఎన్టీయూసీ నేతలు పి ధర్మపురి, వడ్డేపల్లి దాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సదానందం, అక్రమ్, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
టీబీజీకేఎస్ నాయకులు అని చెప్పుకునేబడే అసలు ఆ యూనియనే లేదని చెప్పి ఒకప్పుడు దాన్ని డిబార్ చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు పుట్టమధు గారు చెప్పిన విధంగా ఇప్పటికి వాళ్ళు నామినల్గా పేరు చెప్పుకొని మేము ఈ యూనియన్లో ఉన్నాము అనే చెప్పుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది గమనించాలి దయచేసి కార్మిక సోదరులు. ఈరోజు ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మా నాయకుడు రామగుండం కాన్స్టిట్యున్సీలో మక్కాన్ సింగ్ గారి అభివృద్ధిని చూడలేక వాళ్ళు ఏదో విధంగా మాట్లాడాలి, ఏదో విధంగా మాట్లాడాలి అనే దాని మీద వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తారు. ముఖ్యంగా రామూర్తి అనే టీబీజీకేఎస్ నాయకుడు రకరకాల యూనియన్ల నుంచి పోయి, ఒకప్పుడు మేము ఆయననే సాదినాం. ఐఎన్టీయూసీలో పబ్బం గడుపుకొని మా 11 ఇయర్లో ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చి మా యూనియన్ ఆఫీసు వంటి తిరుగుకుంటా అప్పుడు బతికినటువంటి రాయరావన్న కానీ, బడికల్ లాలింగ్ కానీ వాళ్ళ సహకారంతో పబ్బం గడిపి ఉద్యోగాన్ని నిలుపుకొని ఈరోజు టీబీజీకేఎస్లో పోయి, దాని ద్వారా మల్లయ్య ద్వారా బిఎంఎస్లకు పోయి రకరకాల యూనియన్లు తిరిగినటువంటి నాయకుడు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని విమర్శించే నైతికత ఎక్కడున్నదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఆయనకు ఏ రకమైనటువంటి అర్హత లేకున్నా కానీ విలేకరుల సమావేశంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి విషయంలో మాట్లాడడానికి ఎంత ధైర్యం ఉండాలి ఆయనకు. అటువంటిది ఈరోజు ఆయన చేసేటువంటి అభివృద్ధి పనులు మీరు చూస్తలేరా? మీకు కనబడతలేదా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అవుతుంది. ఇవాళ రోడ్లు వెడల్పు కార్యక్రమాలు కానీ 10 సంవత్సరాలు ఉన్నారు. గోదావరిఖని పట్టణాన్ని నాశనం చేసిన విషయాలు మీకు అందరికీ తెలుసు కదా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సోదరులందరూ గమనిస్తాండ్రు. మీరు ఇటువంటి పద్ధతులు కనుక మానుకోకపోతే మా యూనియన్ కానీ ఆయన ఎంబడి, ఎమ్మెల్యే గారు ఎంబడి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ గమనిస్తాండ్రు. ఏదో ఒక రోజు మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి ఈ రోజు విలేకరుల ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇంకా ఎమ్మెల్యే గారు చేసేటువంటి అభివృద్ధి పనులు ఏంటి అని అంటే, పటేల్ కంపెనీ నుంచి 1000 మంది కార్మికులను, అంటే ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ కానీ రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని తీసుకొచ్చి క్యాంపులలో పెట్టి పని చేపిస్తాను నిర్బంధంగా. అటువంటి కార్మికులను ఈరోజు వ్యాన్లలో ఎక్కించి పంపించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. వాళ్ళ ప్లేస్లో ఏమైతుంది ఇప్పుడు? మన స్థానికులను సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కానీ, స్థానిక మన ఐఎన్టీ కాంగ్రెస్ పార్టీ గైడ్లైన్స్ ప్రకారం కానీ, స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు దక్కాలనే ఉద్దేశమే కదా. మీలాగా మేము ఆర్ఎఫ్సిఎల్లో కాంట్రాక్ట్ వర్క్ల కింద 7 లక్షలు, 10 లక్షలు మీకు క్వార్టర్లు ఇస్తాము, మెడికల్ అన్ని హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉంటాయి, మీకు పర్మనెంట్ ఉద్యోగాలు అని చెప్పి పైసలు వసూలు చేసే కార్యక్రమం మా ఎమ్మెల్యే సాబ్ చేస్తలేడు. మీకు ఆ చరిత్ర ఉన్నది, మీకు ఆ ఘనత దక్కింది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మీకు సిగ్గు లేకుండా, ఎగ్గు లేకుండా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ బాగోతం మీకు తెలుసు కదా రామూర్తి గారు, మీరు ఎందుకు ఇంత నిస్సిగ్గుగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది? ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తాండ్రు? ఇక్కడ స్థానికంగా యువకులకు ఉద్యోగాలు రావాలన్న ఉద్దేశంతో పటేల్ కంపెనీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ సోదరులందరినీ బయటకు పంపించి స్థానికంగా ఉన్న యువతను ఆ ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో మాట్లాడతాడు తప్ప, అటువంటి ఆ ఉద్దేశంతోనే ఇక్కడ పనులు చేస్తాడు తప్ప, ఆయన సొంతంగా ఆయన కార్యకర్తలకు కానీ, ఆయన ఐఎన్టీయూసీ వాళ్ళకి కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ఉద్యోగాలు ఇప్పించిన సందర్భాలు ఏమైనా చూపెడితే మేము ఏ దానికైనా సిద్ధం.
నిన్న కాక మొన్న రాజిరెడ్డి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అని చెప్పుకోబడ్డ ఆ సంఘం గత 8 నెలల క్రితమే నా పెద్దపల్లి జిల్లా చైర్మన్ పుట్ట మధు గారు ఈ 10 కోల్బెల్ట్ ఎమ్మెల్యేలో ఏదైతే కాన్స్టిట్యున్సీలో 6 జిల్లాలలో 10 ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి కారణం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేసిన అవినీతి వల్లనే మేము ఓడిపోయినాం. అసలు ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమును అవాయిడ్ చేస్తాను, ఇక ముందు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉండదు అని ఆయన పత్రికా ప్రకటన చేసి విలేకరుల సమక్షంలో మాట్లాడాడు. రెండవది, ఏదైతే నిన్న కాక మొన్న చెప్పిన ఆ వాళ్ళ స్టేట్మెంట్లో మేము సత్యపూసలం, మేము ఏం చేయలేదు, మేము నిస్వార్థంగా నిజాయితీగా కార్మిక వర్గానికి సేవ చేసినామని మాట్లాడిండు రాజిరెడ్డి. రాజిరెడ్డి, ఒకసారి గుర్తు తెచ్చుకో, మీరు 10 సంవత్సరాలలో 4 సంవత్సరాలు 2012 జూన్ 16 తారీఖు నాడు మీరు మొదటిసారిగా ఎన్నికైతే జైలుకు పోయి పైసల గురించి కొట్లాడుకొని మళ్ళీ ఆ యూనియన్ నమ్మే పరిస్థితి లోపల కేసీఆర్ ఇన్వాల్వ్మెంట్ అయిపోయి 2017 అక్టోబర్ 5వ తారీఖు నాడు రెండవసారి మీరు గుర్తింపు సంఘంగా ఎన్నికబడ్డారు. మరి అప్పుడన్నా ఏమైనా చేసిందా అంటే మీరు ఇచ్చిన హామీలు అంటే మీ ముఖ్యమంత్రి శ్రీరాంపూర్లోని ప్రగతి స్టేడియంలో అనేకమైన అమలు కాని హామీలు ఇచ్చిండు. 10,000 కొత్త కోటర్లు కట్టిస్తా, మారుపేర్లు మార్పిస్తా, 11 కొత్త గనులు తెస్తా, 20,000 ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు కల్పిస్తా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి ఆన్నే బీపీ చూసుకుంటా 3 రీజన్లకు 3 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తాను. మరి అలాంటి పెద్ద మనిషి ఎక్కడన్నా ఒక బావి తవ్విండా, తట్టెడు మట్టి తీసిండా? దాని అది చేయకుండా ఆయనే 8 బొగ్గుగనులను మూసిండా ఈ 10 ఏళ్ళల్లో. 4 ఓపెన్ కాస్ట్లు కొత్తగా తెరిచిండు. కాంట్రాక్ట్ కార్మికుడు కంటి చూపులో కనబడద్దు అన్నాడు వరంగల్ మీటింగ్లో. ఒక్క కార్మికుడిని పర్మనెంట్ చేసిండా? 2016 నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కాంట్రాక్ట్ కార్మికుని పెంచలే. మీరు మాట్లాడతారు. అంతేకాదు, ఇప్పుడు 4,000 కోట్ల రూపాయల చిల్లర మేము లాభాలు ప్రకటిస్తే రాజిరెడ్డి ఏమన్నాడు అంటే నిన్న, ఇది న్యాయం కాదు, ఇది అబద్ధాల లెక్క, వీళ్ళు గోల్మాల్ చేసిండ్రు అంటాడు. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, నీ లెక్క కూడా నా దగ్గర ఉన్నది. నువ్వు 2023 నుంచి 19 నుంచి ఎప్పటి వరకు మొత్తం ఉన్నది, నేను ఇస్తా మీకు. రెండవది ఏంటంటే కార్మికులు చెమటోడ్చి రేయనక పగలనక కష్టపడి 2098 నుంచి ఈ 22 సంవత్సరాల లాభాల బాటలు ప్రయాణిస్తూ ఉంటే వాళ్ళకు సంబంధించిన డబ్బులను నువ్వు ఉచిత కరెంటు పేరు మీద 28,000 కోట్ల రూపాయలు ఎగబెట్టి తప్పించుకున్న దొంగ. మీ ముఖానికి ఎన్నడన్నా మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా? మీరు పోయి మా కార్మికుల డబ్బులు మాకు ఇవ్వాలి సార్, డెవలప్మెంట్ లేదు, కొన్ని రోజులు జీతాలే లేవు, డైరెక్టర్ బ్యాంకుల చుట్టూ ఫైనాన్సర్ల చుట్టూ తిరిగి బాండ్లను కుదబెట్టి జీతాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. మీరు సిగ్గులేక మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నవంబర్ 30వ తారీఖు నాడు వచ్చినాక డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే ఇప్పటికి 9 నెలల నుంచి 10,000 కోట్ల రూపాయలు వసూలు చేసింది కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ. నిజం కాదా? అంతేకాదు, మీరు మీ లెక్క మెడికల్ దందాలు చేయలేదు, భూములు ఆపుకోలేదు, సిఎస్ఆర్ నిధులను బాతాలు చేస్తాను. సిఎస్ఆర్ నిధులు హైదరాబాద్కు, హుజురాబాద్కు, సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు తీసుకుపోతుంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ మీరు కానీ ఒక్క మాట మాట్లాడిందా? డిఎంఎఫ్ నిధులు 10 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా కలెక్టర్ని అడిగిన పాపాన పోలేదు. 100 గొడ్లను తిన్నాం నక్కలాగా ఇవాళ నీతులు చెప్తాను. ఇది పద్ధతి కాదు అని మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మెడికల్ను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సులభతరం చేస్తామన్నాం. మార్చి 5, 6వ తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 85%, 90%, మొన్న కూడా 85% మెడికల్లో ఇన్వాలిడేషన్ ఇస్తూ ఉన్నాం. అవినీతిని కొంతవరకు తగ్గించినాం. దరిదాపు 70% వరకు అవినీతిని తగ్గించినాం. మీలాగా నాయి 10 కేసులు, నీ 10 కేసులు, నీ 10 కేసులు అని చెప్పుకొని మీరందరూ పంచుకున్న సంగతి నిజం కాదు. మేమేమన్నా ఫామ్ హౌజులు కట్టుకున్నామా? మా ఎమ్మెల్యే ఏమైనా కట్టుకున్నాడా? సింగరేణి భూములు కట్టుకుని ఫంక్షన్ హాల్ కట్టుకున్నారే మందమర్రిలో ముగ్గురు నలుగురు కలిసి, అలాంటివి ఏమన్నా చేశామా? భూదందలు చేశామా? మరి ఇవన్నీ కార్మిక వర్గం గమనించాలని మీ ద్వారా చెప్తా ఉన్నా. మీదోడు మీద అందినంత దోచుకుంటే కింద ఉన్నోడు కింది స్థాయి కార్యకర్తలు కోటర్ల పేరట, ట్రాన్స్ఫర్ల పేరట, షిఫ్ట్ చేంజ్ల పేరట వేధింపులు, పైసలు వసూలు చేసుడు, విచ్చల విడిగా మస్టర్లు పడిపోవుడు, తాళల్ల కళ్ళు తాగుడు, అనేకమైన పరిస్థితులు జరిగినాయి. అలాంటి మా కార్యకర్తలు ఏమన్నా చేస్తానులా?
మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, మా ఐఎన్టీయూసీ కార్యకర్తలు కానీ ఏమైనా చేస్తానా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఇవన్నీ ఒక పక్కన తట్టెడు అవినీతి నీ దగ్గర పెట్టుకొని రకరకాల మాటలు మాట్లాడుతున్నవే, ఇది కరెక్ట్ కాదు అని మనం చేస్తా ఉన్నా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.